నేను ఆదిమానవుడు రాక్ పెయింటింగ్ ఎలా వేశాడు, ఆ చిత్రాన్ని ఎలా గీశాడో మీకు ఒక షాంపిల్గా ఒక ఇది ఎమంటైట్ రాయి, ఎమంటైట్ అంటారు దీన్ని. ఈ రాయి అంటే ఐరన్ శిల. ఈ శిలతోని ఈ నీళ్ళ మీద ఇలా నీళ్లు పోసుకొని ఇలా రాకి, ఈ రాయి ఇలా రాకితే బండకేసి నీళ్ళు అద్దుకుంటూ, ఇది మోతుకు ఆకు కాడ, దాన్ని బ్రష్ లాగా వాడుతున్నాను. అప్పుడు వెనకడ కూడా బ్రష్ లేకుండే కాబట్టి ఒక చిన్న చిత్రాన్ని గీస్తాను. ఇది అంపుడు బుల్ అంటారు దీన్ని, అంటే మోపురం ఉన్న ఎద్దు. ఇది తోక, ఇది అంపుడు బుల్, మోపురం ఎద్దు. ఇలా చిత్రాలు మన Telangana లో ఎద్దు బొమ్మలు, మనిషి బొమ్మలు ఈ విధంగా ఈ రాయితోనే ఇలా బండ మీద నీళ్లు పోసి రాకితే పెయింట్ లాగా తయారై తర్వాత దాన్ని చిత్రానిగా ఈ రంగును వాడాడు. ఇలా కూడా ఒక గడ్డి మోపు చేతి పట్టుకొని ఇలాంటి చిత్రాలు కూడా మనం Telangana లో చాలా చూసాము. ఇలా జంతువులు కానీ పక్షులు కానీ నెమళ్ళు ఇలాంటి చిత్రాలు చాలా గీశారు. కానీ ముఖ్యంగా నేను చూపించాల్సింది ఏంటంటే ఇలాంటి రాయి వాడి దీని నుంచి రంగు తీసి ఇలాంటి చిత్రాలు వేశారని మీకు చూపించాలని ఇలాంటి నా చిన్న ప్రయత్నం.